యువకుల మించిన సాహసం, బక్కపలచని బాపు గుండెలో ఆ సేతు హిమాచలం, దుక్కు నరాల్లో ఉప్పొంగే స్వాతంత్ర రక్త గంగాజలం, సత్య మార్గమున మడమ తిప్పని స్వరాజ్య దీక్ష మా.
ए, तेरा मादरचोद!
हिंदुस्तान से आके पाकिस्तान में झंडा फैला रहा है।
ఏ దేశం నుంచి వచ్చి మా కాశ్మీర్లో జెండా ఎగరేస్తారా?
ఈ కాశ్మీర్ మాదిరా, మీరేంట్రా కుక్కల్లా అరుస్తున్నారు?
इसको जान से मार डालो।
बोलो भारत माता की जय।
వందే మాతరం!
మర్యాదగా చెప్తున్నా, కాశ్మీర్లో మీ జెండా పాతితే ఎగిరేది మీ జెండా కాదు, మీ ప్రాణాలు.
ఏయ్! కాదని ఇక్కడ జెండా ఎగరేస్తే విధ్వంసాలు సృష్టిస్తాం, జనాన్ని రెచ్చగొడతాం, యుద్ధానికి దారి తీస్తాం. కొన్ని లక్షల కోట్ల జనాలు రక్తపాతమే.
ఏయ్! కాశ్మీర్ మాదిరా! భారత్, జై బోలో భారత్ మాతా కీ జై!
గాంధీ గారు శాంతి శాంతి అని మన దేశం స్వతంత్రం తీసుకొస్తే, రే, గాంధీ గారు యుద్ధాలు నేర్పించలేదురా, శాంతి అనే మౌన యుద్ధాన్ని మనకు నేర్పించి చేతులు కట్టేశారురా. కానీ మన కాశ్మీర్లో మన జెండా ఎగరేస్తే ఈ పాకిస్తాన్ యుద్ధం సృష్టిస్తామంటూ జనాలు రెచ్చగొడుతున్నారు. రేయ్, ఇక్కడ జెండా పూడిస్తే కదా మీరు యుద్ధం సృష్టించే జనాలు రెచ్చగొట్టది. కానీ ఇక్కడ జెండా దిగదు, కానీ జెండా ఎగిరిద్ది. వందే మాతరం!
వందే మాతరం! వందే
ఓ బాపు నువ్వే రావాలి, నీ సాయం మళ్ళీ కావాలి.
జరిగే దుర్మార్గం ఆపాలి, నువ్వే ఓ మార్గం చూపాలి. ఓ బాపు నువ్వే రావాలి, నీ సాయం మళ్ళీ కావాలి. జరిగే దుర్మార్గం ఆపాలి, నువ్వే ఓ మార్గం చూపాలి.
కళ్ళజోడుతో చేతి కర్రతో కదిలేవో సత్యాగ్రహం,
కదిలేవో సత్యాగ్రహం.
వెండి కొండల శిరసు పండిన యువకుల మించిన సాహసం,
యువకుల మించిన సాహసం.